హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 55 ఎలా ఉందో ఆలస్యం చేయకుండా తెలిసేసుకుందాం. ఎక్స్క్యూజ్ మీ సార్, అర్జెంటుగా ఆఫీస్కి రమ్మనమని కబురు పెట్టారు, ఏం జరిగింది అంటూ కాస్త టోన్ పెంచి అడిగాడు మాధవ్. ఎంతో కాన్సన్ట్రేషన్గా చేస్తున్న పనికి సడన్గా ఆటంకం కలిగినట్లు చిరాకుగా మొహం పెట్టుకుని చూశాడు ధనుంజయ్ మాధవ్ వైపు. Sorry to ask you sir, కానీ ఇంత సడన్గా మమ్మల్ని ఆఫీస్కి రప్పించడానికి కారణమేంటి అంటూ కాస్త సాఫ్ట్గా మళ్ళీ అడిగాడు మాధవ్. నువ్వే నా కొత్త హెచ్ఆర్ అన్న ధనుంజయ్ ప్రశ్నకు సూటిగా అతడి కళ్ళల్లోకి చూస్తూ అవును అన్నట్లు తల ఊపాడు మాధవ్. కొత్తగా ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకునేటప్పుడు వాళ్ళకి ట్రైనింగ్ పీరియడ్ ఇచ్చి వాళ్ళు ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయగలరు అనే నమ్మకం వచ్చిన తరువాతే వర్క్ అలాట్ చేయాలనే మినిమం కామన్ సెన్స్ లేదా నీకు? సారీ సార్, ఆల్రెడీ 10 days వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చిన తరువాత యాక్టివ్గా ఉండి వర్క్ ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ప్రాజెక్ట్ అలాట్ చేశాను, అది కూడా నా సూపర్విజన్లో. అభి సార్ కూడా ఓకే అనడంతో ప్రాజెక్ట్ హ్యాండ్లింగ్ వర్క్ అలాట్ చేశాను, అంతేకాని ఇది నా సొంత నిర్ణయం అయితే కాదు సార్ అన్నాడు మాధవ్. అభి నిర్ణయంతో ఇదంతా జరిగిందన్నమాట. But one thing mister Madhav, project handle చేసిన తరువాత డే టు డే ఆ వర్క్ ఎలా అవుతుంది, దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసే బాధ్యత కూడా మీదే అన్నాడు ధనుంజయ్ కాస్త మ్యాన్లీ వాయిస్తో. ఎస్ సార్, నేను రెగ్యులర్గా అందరి ఫైల్స్ చెక్ చేస్తున్నాను. అసలు ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చింది సార్ అన్న మాధవ్ వైపు కాస్త ఎక్స్ట్రాల్ చేస్తున్నాడు అన్నట్లు అసహనంగా చూసి కావ్య వైపు తిరిగాడు ధనుంజయ్. మిస్ కావ్యాంజలి, మీరు జాబ్లో జాయిన్ అయ్యి ఎన్ని రోజులైంది అంటూ చాలా సాఫ్ట్గా స్మూత్గా అడిగాడు ధనుంజయ్. సార్, నియర్లీ 1 month అవుతోంది. ప్రాజెక్ట్ హ్యాండిల్ చేయడం మొదలుపెట్టి 20 days అయింది సార్. నేను వెళ్ళి ప్రాజెక్ట్కి రిలేటెడ్గా ఉన్న ఫైల్స్ తీసుకుని వస్తాను సార్ అంటూ కాస్త టెన్షన్గా చెప్తున్న కావ్య వైపు చూసి చిన్నగా నవ్వాడు ధనుంజయ్. కమాన్ కావ్యాంజలి, కూల్. నేను నిన్నేమైనా డీటెయిల్స్ అడిగానా? అన్నం ఉడికిందో లేదో చూడాలంటే మొత్తం చేతులతో పిసకనవసరం లేదు, ఒక్క మెతుకు ముడితే చాలు అంటూ ఒక సామెత ఉంది, వినే ఉంటావు. అలా ఎంప్లాయీ వర్క్ ఎఫిషియన్సీ తెలుసుకోవడానికి తన చేత హెవీ వర్క్ చేయించడం, తన వర్క్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయటమే అవసరం లేదు. జస్ట్ తనని చూడటం, ఆమెని కరెక్ట్గా అబ్జర్వ్ చేయటం చేయగలిగితే చాలు, ఇట్టే తెలిసిపోతుంది అంటూ కావ్య వైపు కాస్త కొంటిగా చూశాడు ధనుంజయ్.
నార్మల్గా వినిపిస్తున్న ధనుంజయ్ మాటల్లో ఉన్న ద్వంద్వార్థాలు ఈజీగా పసిగట్టొచ్చు ఎవరైనా. కానీ మాధవ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ లేని చిరునవ్వు పెదాలపై పూసుకుని చాలా క్యాజువల్గా నిలబడ్డాడు. సారీ సార్, మీరన్నది నాకు అర్థం కాలేదు. బట్ నా ప్రాజెక్ట్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ నేను వెంటనే మీకు సబ్మిట్ చేస్తాను అన్న కావ్యతో, చెప్పాను కదా కావ్యాంజలి, ఎందుకు అనవసరంగా వర్రీ అవుతున్నావు? మీ కట్టు బొట్టు తయారైన రీతిలోనే మీ పద్ధతి, కాన్సన్ట్రేషన్, అలాగే నీ వర్క్ ఎఫిషియన్సీ నాకు తెలిసిపోయింది అంటూ ఇంకొకసారి పరిశీలనగా చూశాడు ధనుంజయ్. కాస్త ఆశ్చర్యంగా చూస్తున్న కావ్య ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అర్థం చేసుకున్నాడు ధనుంజయ్. సారీ, తప్పుగా అర్థం చేసుకోవద్దు. What I mean is, ఒక అమ్మాయి ఎటువంటి మేకప్ లేకుండా పర్ఫెక్ట్ లుక్తో ఫిట్గా ఉంది అంటే తను ఆరోగ్యం పట్ల, అందం పట్ల చాలా కేర్ తీసుకునేటట్లు అర్థం. తన కోసమే సమయం కేటాయించుకుని హెవీ మేకప్స్తో ఎదురుపడే ఎందరో అమ్మాయిల కన్నా రెగ్యులర్గా అందానికి మెరుగులు అద్దుకునే నీలాంటి అమ్మాయిలు వర్క్లో కూడా కొంచెమైనా ల్యాగ్ చెయ్యరు, ఎప్పటికప్పుడు ఆన్ టైంలో ఫినిష్ చేస్తారు అంటూ చూపులతోనే సురకత్తులు విసురుతూ మాటలతో మైమరిపించడానికి ట్రై చేస్తున్నాడు ధనుంజయ్. కాస్త అసహనంగా మొహం పెట్టుకుని, ఓకే సార్, అయితే నా వర్క్ కంప్లీట్ అయినట్లే కదా, నేను ఇంటికి వెళ్ళొచ్చా అంది కావ్య కాస్త నిర్మోహమాటంగా. ష్యూర్ కావ్య, బట్ కొన్ని అవసరాలున్నాయి, అవి తీర్చడానికి మాత్రం నువ్వు ఆఫీస్లోనే ఉండాలి అన్నాడు ధనుంజయ్ కాస్త తేడా అర్థం వచ్చేలా. ఎక్స్క్యూజ్ మీ సార్ అన్న మాధవ్ వైపు చిరాకుగా చూసి, అసలు ఏంటి నీ ప్రాబ్లం? వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, చాలా చేస్తున్నావు. ఏదో నీ భార్యతో నేను అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు, చేయకూడని పనులేవో చేస్తున్నట్లు తెగరెచ్చిపోతున్నావు. ఏంటి ఆ అమ్మాయి ముందు హీరోయిజమా? ఎక్స్ట్రాలు చేస్తే వేరే కంపెనీ వెతుక్కోవాల్సి వస్తుంది, జాగ్రత్త అంటూ కాస్త హార్డ్గా వార్నింగ్ ఇచ్చాడు ధనుంజయ్. ఆ మాటలకు ఇంకాస్త చిరాకు పెరిగింది మాధవ్లో. అందుకే ఇక విషయం దాచిపెట్టడం వల్ల లాభం లేదనుకుని, సారీ సార్, నేను మిమ్మల్ని తప్పుగా అనలేదు. తను కావ్యాంజలి, నా ఫియాన్సీ. 10 రోజుల్లో మా ఇద్దరికి పెళ్ళి జరగబోతోంది, కాబట్టి మా ఇద్దరికీ కలిపి లీవ్ కావాలి అంటూ స్ట్రైట్గా పాయింట్కి వచ్చాడు మాధవ్. వాట్, మీ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ రిలాక్స్డ్గా చైర్లో బ్యాక్కి చేరబడి చేతిలో ఉన్న పెన్ అటూ ఇటూ ఊపుతూ ఇద్దరిని మార్చి మార్చి చూస్తున్నాడు ధనుంజయ్. అవును సార్, అందుకే లీవ్లో ఉన్నాం.
బట్ మీరు ఎమర్జెన్సీ అనడంతో వచ్చాం. వర్క్ కంప్లీట్ అయితే వెళ్ళిపోతాం అంది కావ్య చాలా నెమ్మదిగా. ఏంటిది, ఈ అమ్మాయికి పెళ్ళి అంటోంది, మెడలో చూస్తే పసుపు తాడు కనిపిస్తోంది. అబద్ధం చెప్తోందా, లేకపోతే ఇదివరకే ఒకసారి పెళ్ళై వెంటనే మాయగాడి చేతిలో పడబోతోందా అంటూ ఆలోచనలో పడ్డాడు ధనుంజయ్. సార్, మీ ఆలోచన నాకు అర్థమైంది. తను నేను లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నాం. ప్రజెంట్ పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో సాంప్రదాయంగా కూడా ఒకటవబోతున్నా. ప్లీజ్ సార్, లీవ్ లెటర్ మీద సైన్ చేయండి, బయలుదేరతాం అన్నాడు మాధవ్. ఓహో, అంటే కావ్యాంజలి కొత్త పెళ్లి కూతురన్నమాట. ఇదే కదా నాకు కూడా కావాల్సింది. నాకు నచ్చే అమ్మాయి పెళ్లి ముస్తాబులో దగదగ మెరిసిపోతూ ఉంటే అప్పుడు తనను తీసుకువెళ్ళి మనసు తీరా అనుభవిస్తే ఆ ఆనందమే వేరు. కావ్య, బీ రెడీ. కేవలం 10 రోజుల్లో నువ్వు నా ఒడిలో వాలబోతున్నావు అంటూ సంబరపడ్డాడు ధనుంజయ్ మనసులోనే. బయటకు మాత్రం నార్మల్గా మాధవ్ వైపు చూసి, congratulations for both of you, మీకు లీవ్ తప్పకుండా శాంక్షన్ చేస్తాను, బట్ ఆన్ వన్ కండిషన్ అన్న ధనుంజయ్ మాటలకు ఆశ్చర్యపోయారు ఇద్దరు. కావ్యాంజలితో పాటు ప్రాజెక్ట్ కంటిన్యూ చేస్తున్న వేరొక అమ్మాయి సరిగా ఇన్ఫర్మేషన్ కన్వే చేయలేకపోతోంది. తనకు కావలసినంత టైం ఇవ్వడానికి నాకు అవకాశం లేదు. సో అవసరమైనప్పుడు కావ్యాంజలి ఆఫీస్కి కన్ఫామ్గా రావాలి. కావ్య మాధవులిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు అయోమయంగా. అదెలా కుదురుతుంది సార్? పెళ్లి పనుల్లో హడావిడిగా ఉంటే మీరు పిలిచినప్పుడు ఎలా ఆఫీస్కి రావటం? కుదిరే పని కాదు కదా అన్నాడు మాధవ్ కాస్త సంశయంగా. వెల్ మాధవ్, మీరు చెప్పింది కూడా అర్థమైంది. రోజంతా పనుల హడావిడిలో ఉంటే ఆఫీస్ వరకు రావడం కుదరదు. కాబట్టి ఒక పని చేద్దాం, ఇద్దరు రోజు ఆఫీస్కి రండి, మ్యారేజ్కి ముందు రోజు నుండి లీవ్ తీసుకోండి. అండర్స్టాండ్ అన్నాడు ధనుంజయ్ కాస్త కోపంగా ముఖం పెట్టుకుని. అలా కాదు సార్, మీరు అర్థం చేసుకోండి అని కావ్య కాస్త నెమ్మదిగా చెబితే కూల్గా తన వైపు చూసి నవ్వుతూ, సరే కావ్య, నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఒప్పుకుంటున్నాను, have a happy time అన్నాడు ధనుంజయ్. అంటే లీవ్ శాంక్షన్ అయినట్లే కదా సార్ అంటూ మెరిసే కళ్ళతో అడిగింది కావ్య. ఆఫ్ కోర్స్ కావ్య, నువ్వు అడిగితే లీవ్ ఏంటి, ఏదైనా ఇస్తా, హ్యాపీగా కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి సిద్ధమవు అన్న ధనుంజయ్ మాటలకు సంతోషంగా ఇద్దరు thanks చెప్పి క్యాబిన్ నుండి బయటకు వచ్చారు. అదే వాళ్ళు చేసిన పొరపాటు అని గ్రహించలేకపోయారు మాధవ్ కావ్యాలు. ఆఫీసులో అందరినీ పలకరించి వాళ్ళ పెళ్లి విషయం చెప్పి కార్డు ప్రింట్ అయ్యాక వచ్చి పిలుస్తామని ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయారు.
సార్, ఆ ఏషియా కంపెనీ వాళ్ళు సడన్గా ప్లేట్ బిరాయిస్తున్నారు, లోడ్ పంపించడానికి కుదరదు అని అల్లరి పెడుతున్నారు అన్న మూర్తి మాటలకు ఆవేశంగా కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు మధుకర్. మీరే ఏదో ఒకటి చేయాలి సార్. ఇప్పుడు కనుక లోడ్ రాకపోతే ప్రాజెక్ట్ మిడిల్ డ్రాప్ అవుతుంది. దానివల్ల ప్రాజెక్ట్ సబ్మిషన్ ల్యాగ్ అవుతుంది. అలా అయితే మనం చాలా పెనాల్టీ కట్టాల్సి వస్తుంది అన్న మూర్తి మాటలకు కోపంతో పిడికిలు బిగుసుకున్నాయి మధుకర్కి. వెంటనే డ్రైవర్కి కారు తీయమని చెప్పండి మూర్తిగారు అంటూ క్షణాల్లో పార్కింగ్ దగ్గర ప్రత్యక్షమయ్యాడు మధుకర్. కారులో మూర్తిగారితో పాటు మధుకర్ కూర్చుని ఏషియా కంపెనీ వాళ్ళు లోడ్ ఇవ్వకపోతే జరిగే నష్టం ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటున్నాడు. ఇన్ని సంవత్సరాలుగా మనతో టైఅప్ అయిన వాళ్ళు ఒక్కసారిగా ఎందుకు నో చెప్తున్నారు అన్న మధుకర్ మాటలకు కాస్త మౌనంగానే ఉండిపోయాడు మూర్తి. సార్ అది అంటున్న మూర్తి వైపు చూసి, అంటే డాడ్ ప్లేస్లో నేను ఉండటం వల్ల వాళ్ళు లోడ్ పంపించడం లేదా అంటూ అసలు విషయం గ్రహించాడు మధుకర్. అది సార్ మీరు అంటూ చేతులు పిసుక్కుంటూ ఆలోచిస్తున్నాడు మూర్తి. ఏం చెప్పాలో పాపం అర్థం కాక. నిజానికి మధుకర్ ఒక బాధ్యత లేని వ్యక్తిగా, ఎంజాయ్మెంట్కి మాత్రమే ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తిగా బిజినెస్ రంగంలో అందరికీ తెలుసు. తను హ్యాండిల్ చేస్తున్న ప్రాజెక్ట్కి లోడ్ పంపించడం వల్ల తరువాత ఫైనాన్షియల్గా ఏమైనా ప్రాబ్లం వస్తే ఇబ్బంది ఎందుకు అనే భయంతో ఏషియా కంపెనీ వాళ్ళు సడన్గా లోడ్ పంపించడం కుదరదు అని ఒక అడుగు వెనక్కు వేస్తున్నారని అర్థం చేసుకున్నాడు మధుకర్. సరే మూర్తిగారు, నేను హ్యాండిల్ చేస్తాను అంటూ సీరియస్గా మాట్లాడుతున్న మధుకర్ ఒక్కసారిగా డ్రైవర్ స్టాప్ the car అన్నాడు గట్టిగా. ఏమైంది సార్ అన్న మూర్తి చూపు మధుకర్ చూస్తున్న వైపు వెళ్ళింది. అక్కడ రోడ్డు పక్కనే బైక్పై కూర్చుని ఐస్ క్రీం తింటోంది కావ్యాంజలి. తన ఎదురుగా నిలబడి సరదాగా కబుర్లు చెప్తూ ఐస్ క్రీం తింటున్నాడు మాధవ్. ఇద్దరినీ చూస్తూనే మధుకర్ ఫేస్ ఒక్కసారిగా ఎర్రగా మారిపోయింది. ఆ సీన్ చూస్తూనే మూర్తికి కూడా గుండెల్లో రైలు పరిగెత్తడం మొదలైంది. ఇప్పుడు అక్కడ ఏం గొడవ జరగబోతోందో అనే కంగారు కూడా మొదలైంది. నిజానికి మాధవ్ వెనక వైపుకు ఉండడంతో మూర్తిగారికి అతను ఎవరు ఏంటి అన్నది తెలుసుకోలేకపోయారు. బట్ ఎదురుగా కూర్చున్న కావ్య మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది అతనికి. కావ్య ఐస్ క్రీం తింటుండగా కాస్త మూతి చుట్టుపక్కల అంటుకోవడంతో మాధవ్ స్మూత్గా తన ఫింగర్తో క్లీన్ చేస్తున్నాడు. కావ్య కాస్త సిగ్గుపడుతూ ముఖం పక్కకు తిప్పుకోవడం, తన ఫేస్లో రియల్ హ్యాపీనెస్ కనిపించడం మధుకర్ మనసులో ఏదో తెలియని ఒక ఈగో ఫీల్ని రైజ్ చేసింది. మాధవ్ ప్లేస్లో తనుండాలి, కావ్య తన స్పర్శకు పులకరించుకుపోవాలి అనే ఆలోచనతో తన ముఖం ఎర్రబడింది. చూపు ఇంకాస్త ఉధృతంగా మారింది.
మాధవ్, కావ్య ఐస్ క్రీం తినడం పూర్తి చేసి బైక్పై కూర్చున్నారు. కావ్య చీరలో ఉండటం వల్ల ఒక పక్క కూర్చున్నప్పటికీ గాలి కూడా చొరబడినంత దగ్గరగా జరిగి మాధవ్ని గట్టిగా హత్తుకుంది. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో తెలియకపోయినా కావ్య ముఖంలో హ్యాపీనెస్ చూస్తేనే వాళ్ళిద్దరి మధ్య సంభాషణ ఏంటి అనేది అర్థమవుతోంది మధుకర్కి. వాళ్ళు కనుచూపు మేర వెళ్లేంత వరకు అలానే చూస్తూ అక్కడే కారులో కూర్చుని ఉండిపోయాడు మధుకర్. కాసేపటి తర్వాత ధైర్యం తెచ్చుకుని బయలుదేరదామా అన్న మూర్తి వైపు చూడకుండానే ఓకే అన్నాడు మధుకర్. ప్రస్తుతం మధుకర్ మనసులో ఒక అగ్నిజ్వాలే చెలరేగుతోంది. అది లోలోపలే అతడిని దహించి వేస్తోంది అన్న విషయం మూర్తిగారికి అర్థమైనప్పటికీ మౌనంగా ఉన్నాడు. కావ్య నాది, నా సొంతం కావలసిన కావ్యని వేరొకరు అంత గట్టిగా హత్తుకోవడం, వాడితో నవ్వుతూ మాట్లాడడం, వాడి స్పర్శకు పులకరించుకోవడం చూసి నేను భరించలేకపోతున్నాను. నాది అనుకున్న కావ్య ఇంకొకటి భార్యగా మారిపోతే నో, ఆ ఆలోచనే నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడేం చెయ్యాలి? కావ్యను ఎలా అయినా నా సొంతం చేసుకోవాలి అనుకున్నాడు మధుకర్ మనసులో. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. మళ్ళీ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో రేపు కలుసుకుందాం. Until then likes and comments మర్చిపోవద్దు. రేపటి ఎపిసోడ్తో మీ ముందుంటాను. Bye bye, take care. మీ నివేదిత ఆదిత్య.